Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. మాజీ సీఎం జగన్ సొంత జిల్లాలో వైసీపీకి గట్టి షాక్ తగిలింది. మైదుకూరు మున్సిపల్ చైర్మన్ చంద్ర వైసీపీకి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటున్న ఆయన నేడు గుడ్ బై చెప్పారు. జగన్తో మాట్లాడించాలని గత 3 నెలలుగా మాజీ ఎమ్మెల్యేలను కోరుతున్నా పట్టించుకోవడం లేదని చంద్ర తెలిపారు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో నిందితుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. విజయవాడ జిల్లా జైలు నుంచి ఆయన సిట్ కార్యాలయానికి తీసుకొచ్చారు. నేటి నుంచి 3 రోజుల పాటు అధికారులు విచారించనున్నారు. ఏపీ మద్యం వ్యవహారంలో మొదటి నుంచి రాజ్ కసిరెడ్డితో పాటు శ్రీధర్ రెడ్డి ఉన్నారు. కీలక నిర్ణయాల సమయంలోనూ ఆయన ఉన్నట్లు సిట్ గుర్తించింది. ఇటీవల ఒంగోలులో దారుణ హత్యకు గురైన టీడీపీ నేత మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలులోని మాజీ ఎంపీపీ నివాసానికి మంత్రి వెళ్లారు. వీరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వీరయ్య చౌదరి సతీమణి, కుమారుడు, ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సీజీఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. పర్యావరణ అనుమతులు తీసుకున్నారా లేదా అనేది స్పష్టం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రశ్నించారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఏప్రిల్ 21న చేపట్టిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ మే 11న ముగిసిందని Chhattisgarh DGP Arun Dev Gautam, CRPF DG GP సింగ్లు తెలిపారు. 3 వారాల్లో 28 సార్లు ఎదురుకాల్పులు జరిగాయని, వీటిలో 31 మంది మావోయిస్టులు మృతి చెందారని, 18 మంది జవాన్లకు గాయాలయ్యాయని చెప్పారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. పుష్కరాలను మాధవానంద సరస్వతి స్వామి ప్రారంభించారు. పుష్కరిణి వద్ద మంత్రి శ్రీధర్ బాబు ప్రత్యేక పూజలు చేశారు. నేటి నుంచి ఈ నెల 26 వరకు సరస్వతి నది పుష్కరాలు కొనసాగనున్నాయి. బాధ్యత రాహిత్యంగా ఉండే దుష్టదేశం వద్ద ఉన్న అణ్వాయుధాలు భద్రంగా ఉన్నాయా అని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రపంచాన్ని ప్రశ్నించారు. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ పాక్ నుంచి అణ్వాయుధాలను తీసుకొని పర్యవేక్షించాలని ఆయన కోరారు. ఆయన నేడు జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తున్నారు. ఆయనకు ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది స్వాగతం పలికారు. పాక్ రేంజర్ల నిర్బంధంలో 21 రోజుల పాటు ఉండి విడుదలైన బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షాను పాక్ ఆర్మీ వేధించినట్లు బయటపడింది. ఆయన్ను నిద్రపోనివ్వలేదని, దూషించారని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. నిర్బంధంలో ఉన్నన్ని రోజులు పాక్ అధికారులు పూర్ణంను 3 ప్రాంతాల్లో తిప్పి ఒక లొకేషన్లో జైలు సెల్లో ఉంచారు. వారి వద్ద ఉన్నన్ని రోజులు చాలా వరకు కళ్లకు గంతలు కట్టే ఉంచారని సమాచారం. హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ పై కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ లోని జర్నలిస్టుల కాలనీలో నివాసం ఉంటున్న ఆయన ఇంటికి వెళ్తున్న సమయంలో రాంగ్ రూట్ లో కారు నడిపినట్లు పోలీసులు గుర్తించారు. తనని అడ్డుకున్న ట్రాఫిక్ పోలీసులతో ఆయన దురుసుగా ప్రవర్తించారు. దీంతో తాజాగా ఆయనపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో ఆసియా అపర కుబేరుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ భేటీ అయ్యారు. అరబ్ దేశాల పర్యటనలో ఉన్న ట్రంప్ ఖతార్ చేరుకున్నారు. అగ్రరాజ్యాధినేత కోసం ఎమీర్ ఆఫ్ ఖతార్ దోహాలో ప్రభుత్వ విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు ముఖేష్ అంబానీ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రంప్ తో ఆయన సమావేశమయ్యారు. మే 17 నుంచి తిరిగి ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్సీబీకి ఓ తీపి కబురు అందింది. ఐపీఎల్ వాయిదా పడగానే స్వదేశానికి వెళ్లిపోయిన Australian star bowler Josh Hazlewood ఐపీఎల్లో పాల్గొనేందుకు భారత్ రానున్నాడని సమాచారం. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.